హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Venkateswara Handlooms. మన షాప్ వచ్చేసి చీరాల జాండ్రపేట మెయిన్ రోడ్డు మీదే ఉంటుందండి. మన దగ్గర ఎక్స్క్లూజివ్ గా మంగళగిరి పట్టు, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, లెహంగాస్, అజ్రక్ ప్రింట్లు, డిజిటల్ బాందిని శారీస్ ఇలా ఎన్నో మన సొంత తయారీ మీద మనకి హోల్సేల్ ప్రైసెస్ లో ఇస్తాము. షాప్స్ గా షాప్స్ లో సేల్ చేసుకునే వాళ్ళకి, ఇంట్లో ఆడవాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళకి కూడా మన దగ్గర అతి తక్కువ ధరలో ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే రాఖీ స్పెషల్, ఇంకా శ్రావణ శుక్రవారాలు ఇంకా ఉన్నాయిగా మూడు నాలుగు, వాటి కోసం ఎవరైతే అడ్డు ఉండి సరిగ్గా చేసుకోలేరో వాళ్ళ కోసం నేను ఐటమ్ తెచ్చాను. కానీ ఈసారి మాత్రం మన ఛానల్లో కొత్త ఐటమ్ తీసుకొచ్చాను. బ్లౌజులు ప్లెయిన్ శారీస్ కి కలంకారీ బ్లౌజులు, ఇక్కత్ కాటన్ ఫ్యాబ్రిక్, ఇలా కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. చూసేద్దాం. ఇవి వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇవి డిఫరెంట్ స్టైల్ అన్నమాట. బోర్డర్ ఇక్కడ బోర్డర్ వస్తుంది, మళ్ళీ ఇంకో బోర్డర్ వచ్చి దాని మధ్యలో చెక్స్, వాటిలో బుటాలు వస్తుంది. కొత్త కాన్సెప్ట్. ఇవి నేను ఇనీషియల్ గా ఒకటో వీడియోలోనో రెండో వీడియోలోనో తీసాను, మళ్ళీ తర్వాత ఇప్పుడే అంటే బాగా పోతున్నాయి. కలర్ చార్ట్ కూడా లేదు ఎప్పుడు తీయడానికి, ఇప్పుడు కూడా లేదు, బట్ అయినా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇలా బుట్టాలు వస్తుంది. మీకు వన్ టు టూ డేస్ లో డెలివరీ అయిపోతుంది. ఇంకా మహా లేట్ అయిందంటే మాక్సిమం త్రీ ఫోర్ డేస్ లో వచ్చేస్తుంది ఏపీ తెలంగాణలో. మనం ఈ ఇప్పుడు ఈ చూపించిన ప్రైసెస్ అన్ని ఏపీ తెలంగాణలో ఫ్రీ షిప్పింగ్. అదర్ స్టేట్ అయితే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. వీటిలో కలర్స్ చూపిస్తాను. గోల్డ్ జరీలో ఉన్నాయి, సిల్వర్ జరీలో ఉన్నాయి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ తెచ్చానండి. తెచ్చిన నాలుగైదు కలర్స్ ఏనైనా ఉండట్లేదు, కలర్స్ వచ్చినాయి వచ్చినట్టు అయిపోతున్నాయి. లాస్ట్ లో మిగిలినయే చూపిస్తున్నాను, కానీ వాటిల్లో కూడా మంచిగా ఉన్నాయి. ఉండట్లేదు అంటే ఆగిపోయినాయి కాదండి, ఫ్రెష్ స్టాక్ డిమాండ్ ఉండి కలర్ చార్ట్ వెళ్ళగా షాపులో తీసుకొని రిమైనింగ్ వీడియో దాకా వచ్చినాయి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మేము షాపులకే ఇస్తాము, తర్వాత ఇక్కడ సెకండ్ ప్రిఫరెన్స్. ఈ వీడియో తీ తీసే వాళ్ళు లేరు, అందుకని ఇది కొంచెం లేట్ నడుస్తుంది వీడియోల్లో. బ్లూ కలర్ మంచి కాంబినేషన్. సో కలర్స్ అయితే ఇవండి. వీటి ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు వందలు ఫ్రీ షిప్పింగ్.
ఇవి కలంకారీ అవుట్లైన్ శారీస్ అండి, ఫ్యాన్సీ ఐటమ్ లో. మన ఛానల్లో ఇవి కొత్త ఐటమ్, అతి తక్కువ ధరల్లో ఫ్యాన్సీ ఐటమ్ ఇది. శారీ అంతా ఇలా పిచ్వాయి డిజైన్ వస్తుంది. బార్డర్ రెడ్ కలర్ లో వచ్చింది, దాంట్లో లైట్ గా డిజైన్ కూడా ఉంది ఇలా మెరుస్తూ. ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. పళ్ళు చూద్దాము, పళ్ళు పట్టు, పళ్ళు ఇలా వచ్చింది. సేమ్ ఇవి కలంకారీ, ప్యూర్ కలంకారీ ఇమిటేషన్స్ ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్. మీకు ఫైవ్ డబల్ నైన్ తోనే ఫ్రీ షిప్పింగ్ కే వచ్చేస్తుంది. Five double nine free shipping. అది పళ్ళు పార్ట్, ఇది బాడీ అంతా ఇలా వస్తుంది. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి. పింక్ అంతా ఓన్లీ పిచ్వాయి థీమ్ లో, పింక్ బా గ్రీన్, పర్పుల్. స్మూత్ గా ఉంది క్వాలిటీ అయితే. ఎల్లోకి రెడ్. ఇవి అవైలబుల్ కలర్స్. ఇవి కొత్త మోడల్ అండి, జైపూర్ కాటన్. అసలు ఎంత స్మూత్ గా ఉన్నాయంటే టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. ఇది వచ్చేసి టాప్ టూ పాయింట్ ఫైవ్. అసలు ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంది. ఇది బాటమ్, దీని మీదకి బాటమ్, బాటమ్ వచ్చింది, త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ టూ టూ మీటర్స్ వస్తుంది. చున్నీ వచ్చేసి ఇలాగా. అసలు మీరు క్వాలిటీ చూస్తే ఆశ్చర్యపోతారు, ఎంత ఎంత మెత్తగా ఉన్నాయంటే. ఇది వచ్చేసి చున్నీ, మనకి టాప్ ఏదైతే ఉందో అది బార్డర్ లో ఇచ్చాడు, మన మంగళగిరి పట్టు ఐటమ్ లాగే. ఇవి ఎంతో కాదండి, seven double nine free shipping. వీటిలో కలర్స్ ఎక్కువ లేవు, మల్టిపుల్స్ ఉన్నాయి, కలర్స్ మాత్రం నాలుగే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి ఉన్న కలర్స్ లో. ఇది టాప్, ఇది ఒక కలర్, బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది రెడ్. అసలు ఎంత మెత్తగా ఉన్నాయంటే. ఇది టాప్, బాటమ్ వచ్చేసి ఇది. ఇవి వీటిలో ఫోర్ కలర్సే వస్తాయి అంటండి. ఇవి ఈ ఫోర్ కలర్సే. మీకు ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, మల్టిపుల్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇక్కత్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి, ప్యూర్ కాటన్. ఒకసారి మీరు వీటికి అలవాటు పడ్డారంటే మీరు ఒక ఇరవై ఒకేసారి ఒకళ్ళే ఇరవై తీసుకున్నా కానీ ఆశ్చర్యం ఉండదు, అంత కంఫర్ట్ ఉంటాయి. కాకపోతే బాగా ష్రింక్ అవుతాయి. మీరు మీరు ఎల్ అయితే ఎక్సెల్ కుట్టించుకోండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది, పెద్ద పన్నా వస్తుంది.
కలర్స్ ఫేడ్ అవ్వవు. కలర్స్ ఫేడ్ అవ్వని కలర్సే మేము తెచ్చాం. డార్క్ కలర్స్ ఇప్పుడు డార్క్ బ్లూ అలాంటి ఫేడ్ అవుతాయి, అలాంటి తీసుకురాలేదు. ఇవి ఫేడ్ అవ్వవు. కాటన్ అంటే ఫేడ్ అవుతాయి, అందులో చూసి తీసుకోవాలి కలర్స్. ఇది చున్నీ టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. మనకి టాప్ ఏదైతే వస్తుందో అది అటు ఇటు ఇలా ఇక్కత్ డిజైన్ వస్తుంది. అసలు ఇవి ఒకసారి అలవాటు పడ్డారంటే వదిలిపెట్టరు. ఇట్లా కలర్స్ చాలా ఉన్నాయి. సిమెంట్ కి స్కిన్ కలర్, ఇది చున్నీ. అన్ని లైట్ కలర్స్ తెచ్చాను, మీరు రంగు పోతాయి అవి ఇవి అంటున్నారని. అన్ని వరుసగా పడుతున్నాయి. టాపు బాటమ్ చున్నీ, టాపు బాటమ్ చున్నీ. ఆర్డర్ చూసుకోండి. ఇది ఒక కలర్, మంచి కలర్ కాంబినేషన్. ఇది ఒకటి కెంపుకి ఎల్లో, అసలు సూపర్ గా ఉంది. మీరు ఎమ్ అయితే ఎల్లు కుట్టించుకోండి. అన్ని లూజ్ గా షింక్ అయితే బాగా. నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఇవి నేను మూడు తీసుకున్నాను. ఒకటి బాగా షింక్ అయ్యేసరికి నెక్స్ట్ నుంచి ఎల్ అయితే ఎక్సెల్ పెట్టుకుంటాను. వీటి ప్రైస్ వచ్చేసి eight double nine free shipping. Yellow ఇది మీకు ప్యాంటు ప్యాంటు చున్నీ వద్దు, ఓన్లీ ఇక్కత్ ఫ్యాబ్రిక్ కావాలన్నా ఉంటుందండి. మీటర్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్. వీటిలో మాత్రం ఈ కలర్స్ అన్ని లేవు, కొన్ని కలర్స్ ఉన్నాయి. అవైలబుల్ కలర్స్ ఫోటో పెడతాం. విడిగా మనం మీటర్లు లెక్కిచ్చేయి. బ్లౌజ్ కావాలన్నా కానీ మీరు తీసుకోవచ్చు. ఈ రోజు అయితే ఈ వీడియోలో కొత్త కలెక్షనే అనుకోవచ్చు, ఇంతకుముందు ఎప్పుడూ చూపించినవి. మీకు ఈ వద్దు మూడు వద్దు వేస్ట్ అయిపోద్ది, మా దగ్గర ఆల్రెడీ లెగ్ లెగ్గిన్స్ వేసుకుంటాము, లేదంటే ఇంకేమన్నా ఉంది అనుకుంటే మీరు ఓన్లీ ఇది తీసుకుని కుట్టించుకోండి. చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటాయి. వీటిలో కలర్స్ కూడా నేను తాన్లు చూపిస్తాను. మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఆ తాన్లో ఏ కలర్స్ ఉన్నాయో కూడా మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి మంగళగిరి పట్టు ఫ్లోరల్ ప్రింట్ శారీస్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది, దీని మీద ఫ్లోరల్ ప్రింట్, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇవి ప్రింటింగ్ వేసారు కదా, ప్రింటింగ్ వేసి నలిగిపోయాయి, అందుకని ఫినిషింగ్ చేయించాం, అందుకే మొత్తం ఓపెన్ చేయట్లేదు. మీకు పళ్ళు చూపిస్తాను. కంచి బోర్డర్ శారీస్, మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్. బోర్డర్ పెద్ద బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి ఇలా వచ్చింది డిజైన్. శారీ అంతా ఇలా.
ఇట్లా కలర్స్ చూపిస్తాను, చాలా ఉన్నాయి. ఇప్పుడే వేయించాము. శారీస్ మీద ప్లే ప్లెయిన్ శారీస్ మీద ప్రింట్ కావాలి అని అడిగితే వాళ్ళ కోసం వేయించాను. ఎవరైనా కావాలి అంటే తీసుకోండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇటు ప్రైస్ వచ్చేసి sixteen hundred free shipping. A P A P తెలంగాణలో ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు అదర్ స్టేట్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. ఈ కలర్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. పదహారు వందలు చీర అంటారా ఇది? నాలుగు వేలు పట్టు చీరలా ఉంది. ఆ కలరు ఇగోండి కలర్స్. పింక్ కి మనకి బోర్డర్ ఏ కలర్ వస్తుందో దానికి మ్యాచ్ అయ్యేలాగా కలర్ కాంబినేషన్స్ చూడండి. ఒక్కొక్క ప్రింట్ కి ఒక్కొక్క ప్రింట్ కి సంబంధం ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, బోల్డ్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా ఈ ప్రింట్ కావాలి ఇంకో కలర్ మీద అన్నా కానీ మేము వేయించిస్తాము. ఈ ప్రింట్ ఈ కలర్ మీద. నేను ఇందాక కంచి బోర్డర్లు తీసాను కదండి, ఇంత ముందు కంచి బోర్డర్లు తీసాను కదా, వాటిల్లో మీరు వేయించుకోవచ్చు ప్రింటింగ్, మీకు నచ్చిన ప్రింట్. ఈ ప్రింట్ అయితే ఫేమస్. ఇది ఈ ప్రింట్ కోసమే చాలా మంది మెసేజ్లు చేశారు. చున్నీలు పోయాయి, శారీస్ పోయాయి. ఇవండి available colours. Sixteen hundred free shipping within A P and Telangana. ఇవి ప్యూర్ కాటన్ ఇక్కత్ ఫ్యాబ్రిక్ అండి. మీరు విడిగా మీటర్ లెక్క తీసుకోవాలి. బ్లౌజులకి వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కి, టాప్స్ కి వాడుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ ఉన్నాయి కదా, వాటికి బ్లౌజుల కింద వాడుకోవచ్చు. లేస్ లాగా వేస్తున్నారు ఇప్పుడు. మేమైతే మెషిన్ మీద ఇచ్చాం, అవి రావడానికి టైం పడుతుంది. మీరు మీరు వేయించుకుంటా అంటే తీసుకోండి. చూడండి ఒక్కోటి ఎంత ఎన్ని చా మీకు ఎన్ని మీటర్లు కావాలన్నా ఇస్తాము. లావెండర్ కలరు మీటర్ వచ్చేసి నూట యాభై, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది ఓన్లీ ఫ్యాబ్రిక్ మీటర్ రేటే చెప్తున్నాను. మీరు మా దగ్గర ఏదైనా చీరతో పాటు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఓన్లీ ఫ్యాబ్రిక్కే కావాలి అంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. వీటిలో కలర్స్ ఇవ్వండి, మీరు దేనికైనా కుట్టించుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్, టాపులు, బ్లౌజులు.
ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కుప్పడం శారీస్ అండి. ఇవి అసలు నేను మీకు ఎప్పుడు చూపించలేదు ఇంత హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టులో. ఎందుకంటే అవి బాగా డిమాండ్, మనకి ఆన్లైన్ వరకు రావు, వచ్చినాయి వచ్చినట్టు మగ్గాల మీద నుంచి వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు కొంచెం శ్రావణ శుక్రవారం అయిపోయినాయిగా రెండు వారాలు, కొన్ని నేను ఉంచాను వీడియో కోసం. ఇవైతే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, మీకు జరీ మారుతుంది, ఫ్యాబ్రిక్ మారుతుంది, పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ దీనికి. వీటిలో కలర్స్ చూపిస్తానండి. దీని ప్రైస్ వచ్చేసి మూడు మూడు వేల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పింక్ కి రెడ్ కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ చూడండి. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కానీ మేము నేయిస్తాం. వీటి మీద బుటాలు డిఫరెంట్ డిఫరెంట్ బుటాలు వచ్చినాయి. దీనికి ఇలా వచ్చినాయి సిల్వర్ జరీ గోల్డ్ జరీలో, దీనికి ఇంకోలా వచ్చినాయి, పువ్వుల్లా వచ్చినాయి, మారుతుంటాయి అన్నమాట. సిమెంట్ కి రెడ్, బ్లూకి ఇది డార్క్ సిమెంట్ కి పింక్, గ్రీన్ కి బ్లూ. ఇవన్నీ కంచి బోర్డర్ లో వచ్చినాయి. మనకి ప్రైస్ మూడు వేల యాభై రూపాయలు అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. హ్యాండ్లూమ్స్ లో పట్టులో రావడం. ఎవరైనా అడ్డు ఉండి రెండో వారానికి శ్రావణ శుక్రవారం అడ్డు ఉండి నాలుగో వారం చేసుకునే వాళ్ళకి మీకు ఇంకా ఛాన్స్ ఉంది. పట్టు చీర ఇంకా తీసుకోలేదు అనుకుంటే మీరు ఇంకా తీసుకోవచ్చు. ఇప్పుడు కూడా మీకు హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒకటి రెండు రోజుల్లోనే డెలివరీ వస్తుంది. అంటే మీరు ఈ రోజు ఆర్డర్ చేస్తే రేపు వచ్చేస్తుంది, లేదంటే ఎల్లుండి, ఇంకా కాదంటే మూడు నాలుగు రోజుల్లో వచ్చేస్తుంది. వారం కూడా పట్టదు డెలివరీ అవ్వడానికి. అసలు బ్యూటిఫుల్, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, టెన్ టు ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా కావాలంటే ఇప్పుడే ఆర్డర్ చేసేయండి. నేను ఇవి ఒక వన్ వీక్ చూసేసి నేను ఇంకా షాపులకి ఇచ్చేస్తాను. ఇవి మాకు వాళ్ళ గడప తొక్కాలే కానీ హ్యాండ్ క్యాష్ ఇచ్చి తీసుకుంటారు. ఎన్ని పీసులు ఉంటే అన్ని పీసులు. చాలా అంటే చాలా బాగుంటాయండి. డార్క్ బ్లూకి ఎల్లో. ఇప్పుడు అన్ని ఇప్పుడు ఇళ్ళల్లోకి వెళ్ళి గృహప్రవేశాలు ఉన్నాయి, పెళ్లిళ్ళు ఉన్నాయి, ఇంకా శ్రావణ మాసం రెండు వారాలు ఉంది. మీరు లేట్ చేసేయకుండా త్వరగా బుక్ చేసేసుకోండి. మీరు తర్వాత బాధపడతారు, అయ్యో ఆ రోజు తీసుకోలేదే, బయట ఇంత పెట్టి తీసుకున్నానే అని.
పట్టు ప్లెయిన్ శారీస్ అండి. ఇంతకుముందు ఆల్రెడీ చూపించాను. మొత్తం శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్. ఇవి ఇంకా ఓపెన్ చేయట్లేదు, నలిగిపోతాయి అని. ఇవి లాస్ట్ వీడియోలో తీస్తే ఒక కస్టమరే మొత్తం ఎన్ని ఉన్నాయో అన్ని మొత్తం తీసుకున్నారు. తాత తీసుకున్న వెంటనే ఎన్ని డిఎమ్స్ వచ్చాయంటే మేము ఎవ్వరికీ ఇవ్వలేకపోయాము. అందుకని మళ్ళీ చేస్తున్నాను ఈసారి. ఇంకొక మీకు హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే వీటికి కలంకారీ బ్లౌజులు సెట్ చేసుకోవచ్చు అన్నాను, కానీ ఈసారి మీకు కష్టం లేకుండా నేనే కలంకారీ బ్లౌజులు తీసుకొచ్చాను. మీకు ఏది కావాలంటే అది సెట్ చేసుకోండి. వీటి మీదకి మంచి లైట్ అండ్ డార్క్ కలర్స్, చాలా షేడ్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇది నేను మళ్ళీ ఓపెన్ చేయట్లేదు, నలుగుతాయి అని చెప్పేసి. మీకు ఏది కావాలో అది మార్క్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీ ఫేవరెట్ లావెండర్ అండి, కనకాంబరం గ్రీన్. వీటి మీదకి బ్లౌజులు మేము విడిగా ఇలా ఇస్తున్నాము. అన్నీ చూపిస్తాను, మీకు ఏది కావాలో సెట్ చేసుకోండి మీరే. ప్యూర్ కలంకారీ కాటన్ ట్వంటీ పీసులు ఉన్నాయి, twenty different models, twenty designs, twenty colours. మీకు ఏది మ్యాచ్ అయిద్దో మీరే చూసుకోండి. ఎందుకంటే మేము మ్యాచ్ చేసిన ఇది దానికి పేరప్ చేసి ఫోటో పెట్టండి, అది దీనికి పేరప్ చేసి ఫోటో పెట్టండి అని అడుగుతారు. అందుకే మీరే మీరే సెలెక్ట్ చేసుకోండి, మేము ఫోటో పెడతాం ఆ చీర మీద మ్యాచ్ అయిందా లేదా, బాగుందా లేదా అని. ఇది మీరు విడిగా బ్లౌజ్, ఓన్లీ బ్లౌజ్ పీస్ తీసుకోవాలంటే one fifty rupees shipping extra. శారీతో అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. ఇవి చూడండి కలంకారీ బ్లౌజులు ఇరవై పీసులు ఉన్నాయి. మీకు ఏది కావాలో అది పేరప్ చేసుకోండి. మీకు విడిగా కలంకారీ బ్లౌజులు కావాలన్నా ఇస్తాం, వన్ ఫిఫ్టీ. ఈ శారీ కలంకారీ బ్లౌజ్ వచ్చేసరికి వీటి ప్రైస్ వచ్చేసి పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. మీకు కలంకారీ బ్లౌజ్ కూడా మేము ఎక్స్ట్రా ఇస్తాము. శారీలో బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది with extra Kalamkari pure cotton blouse, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ కే. తొందరగా హర్రీ అప్ చేయండి. మీరు లాస్ట్ టైం నాకు చాలా డిఎమ్స్ వచ్చినాయి, కానీ ఒక కస్టమరే మొత్తం తీసుకోవడం వల్ల నేను ఎవ్వరికీ ఇవ్వలేదు. నేను అందరికీ లేవు లేవు అని చెప్పేశాను. మేము రీస్టాక్ కూడా తీసుకోము, ఎందుకంటే ఆ టెన్షన్ మనం పడలేము. అందుకని మళ్ళీ వచ్చిన వచ్చినాయి ఇప్పుడే. ఎవరికైతే కావాలో తొందరగా బుక్ చేసేసుకోండి.
Cotton by Seeko cotton saris అండి. శారీ అంతా ఇలా బుట్టాలు వస్తుంది. ఇక్కడ ఈ బార్డర్ తో సేమ్ ఇక్కడ ఎంత బార్డర్ వచ్చిందో పైన కూడా అంతే బార్డర్. ఇక్కడ గోల్డ్ జరీ బుట్టాలు వచ్చినాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, కాటన్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, చాక్లెట్ కలర్ పళ్ళు ఆల్ ఓవర్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. శారీ అంతా బుట్టాలు వస్తుంది. ఇట్లా కలర్స్ చూపిస్తానండి. ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. పింక్ కి chocolate, skin colour, skin colour, yellow. ఇది వచ్చేసి పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఉన్న- ఇవి ఉన్నాయి కలర్స్ ఇప్పుడు ప్రెసెంట్ అవైలబుల్ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వచ్చేసి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండేసరికి మంచి రెస్పాన్స్ ఉంది. సో school going children కి, కాలేజ్ గోయింగ్ వాళ్ళకి, డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి దీని మీద ప్రింట్ వస్తుంది, floral print. Two point five meters ఉంటుంది ఫ్యాబ్రిక్. టాప్ మెటీరియల్ వచ్చేసి బాటమ్ కెంపిచ్చారు. చున్నీ వచ్చేసి two point two five meters ఉంటుంది. చా- అంటే మరీ హైట్ వాళ్ళకైతే సరిపోదు, బాగా హైట్ ఉన్న వాళ్ళకి సరిపోదు, మీడియం హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది. Two point two five meters వస్తుంది. ఇది పన్నా కూడా ఇట్లా వస్తుంది. మీకు అన్ని మేము వివరంగా చూపిస్తున్నాం, నచ్చిన వాళ్ళే తీసుకోండి. వీటిలో కలర్స్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ కలర్స్ అండ్ చాలా తలనొప్పి నాకు అసలు, ఈ కలర్సే తెలియవు, ఇన్ని కలర్స్. ఈ ఫ్లోలో ఏ కలర్ పడితే ఆ కలర్ కూడా చెప్పేస్తున్నాను, మీరే చూడండి. ఇది వచ్చేసి టాప్ అండి, గ్రీన్ బాటమ్ చున్ని, కెంపుకి గడపెల్లో. ఇటుకరాయి రంగు కి కెంపు. ఇవేం కలర్స్ పోవు. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవైతే ష్రింక్ అవుతాయండి, కాటన్ స్వభావమే ష్రింక్ అవుతాయి. మీరు లాంగ్ గా కుట్టించుకోండి, కొంచెం పెద్దగానే కుట్టించుకోండి. ఈ కలర్ చాలా బాగుంది, ప్రింట్ కూడా చాలా బాగుంది, అఫీషియల్ గా ఉంది ప్రింట్ చూడండి. ఆకులు వచ్చి దీనికి గ్రీన్ కాంబినేషన్.
Six fifty rupees free shipping అండి. ఎవరికైనా కావాలంటే త్వరగా ఆర్డర్ చేసేయండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి, మళ్ళీ రీస్టాక్ ఏమి అవ్వవు. Last colour.